RamCharan సినీ కెరియర్లో పదిహేనవ చిత్రం ఓ కీలక మలుపు కానుంది. ఇండియన్ స్పిల్బర్గ్ శంకర్ డైరెక్షన్లో రూపుదిద్దుకుంటున్న ఈ చిత్రంపై భారీ అంచనాలు ఉన్నాయి. త్రిబుల్ ఆర్ మూవీలో పాన్ వరల్డ్ ఇమేజ్ని సొంతం చేసుకున్న రామ్ చరణ్ రేంజ్ని ఈ చిత్రం మరింత పెంచుతుందని భావిస్తున్నారు. ఖర్చుకు వెనకాడకుండా భారీ బడ్జెట్తో ఆర్సీ ఫిఫ్టీన్ ని నిర్మిస్తున్నాడు ప్రఖ్యాత నిర్మాత దిల్ రాజు. ముందుగా అనుకున్న షెడ్యూల్ ప్రకారం రెండు వేల ఇరవై మూడు సంక్రాంతికి పాన్ ఇండియా మూవీగా ఈ చిత్రం రిలీజ్ కావాల్సి ఉంది. మధ్యంతరంగా ఆగిపోయిన ఇండియన్ టూ మూవీని కూడా శంకర్ మళ్లీ టేకప్ చేయడంతో ఆర్సీ ఫిఫ్టీన్ నిర్మాణం ఆలస్యమైంది. ప్రొడక్షన్ దశలోనే ఆర్సీ ఫిఫ్టీన్ నాన్ థియేటికల్ రైట్స్ ని రెండు వందల కోట్లకు పైగా రాబట్టి ట్రేడ్ పండితుల్ని ఆశ్చర్యపరిచింది. దాంతో దిల్ రాజు ఎంతో ఖుషిగా ఉన్నారు. ఆర్సీ ఫిఫ్టీన్ షూటింగ్ మంచి జోషుగా కొనసాగుతోంది. ఇంతలో మరో షాక్. ఈసారి హీరోయిన్ కియారా అద్వానీ ఆల్రెడీ ఇచ్చిన డేట్స్ పూర్తి కావడంతో మళ్లీ కొత్తగా డేట్స్ ఇవ్వలేనంతగా బిజీగా ఉంది. బ్యాక్ టు బ్యాక్ బాలీవుడ్ చిత్రాలతో ఆమె కాల్ షీట్స్ ఎంగేజ్ అయ్యి ఉన్నాయి. ఇండియన్ టూకి పది రోజులు, ఆర్సీ ఫిఫ్టీన్ కి పది రోజులు చొప్పున షూటింగ్ ని కొనసాగిస్తున్న శంకర్ ప్లానింగ్ వలన కియారా కాల్ షీట్స్ వృధా అయ్యాయి. కొత్తగా కాల్ షీట్స్ ఇద్దామంటే ఆల్రెడీ హిందీ మూవీస్ కి అలాట్ చేసింది కియారా. హిందీ ప్రొడ్యూసర్స్ ని కన్విన్స్ చేసి మార్చి నెలలో కొన్ని కాల్ షీట్స్ ఇవ్వటానికి ప్రయత్నిస్తానని చెబుతుందట కియారా. కొత్త సినిమాలను లైనప్ చేస్తున్న చరణ్ కి చుక్కలు కనిపిస్తున్నాయట.